మొదటి అధ్యాయం 3వ వచనములో అంటాడు, ఎద్దు తన కాబందును ఎరుగును, గాడిద తన సొంత వానితోటే తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా ప్రజలు యోచింపరు. కాలంలో కూడా ప్రజలు ఏమైపోయారంటే దేవునికి దూరం అయిపోయారు. దేవుని స్తుతించడం మానేశారు, దేవుని మహిమపరచడం మానేశారు, దేవుని ఆరాధించడం మానివేశారు, దేవుని ఘనపరుస్తూ దేవుని కొరకు జీవించకుండా భయంకర విగ్రహారాధనతో జీవిస్తూ సృష్టిని ఆరాధిస్తూ దేవునికి దూరం అయిపోయారు. అందుకే దేవుని ఉగ్రత రాబోతుందని తెలియపరిచాడు. కనుక ఇక్కడ మనం చూస్తా ఉంటే ఒక ఎద్దును చూపిస్తా ఉన్నాడు. ఎద్దు తన కాబందు నెరుగును. ఒక ఎద్దు తన యజమాని ఎరుగును. ఒక ఎద్దును ఒకవేళ వదిలేసినా అది తిరిగి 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 ఎక్కడికి వస్తుంది? యజమాని దగ్గరికి వస్తుంది, దొడ్డుకు వచ్చేస్తుంది. సాయంత్రం అవగానే చీకటి పడిపోయిందని మరి అది ఏం చేస్తుంది? చీకటి అయిపోయిందిలే భలే తిరుగుతాను నేను అనుకుని తిరగదు. చీకటి అవగానే తిరిగి ఏం చేస్తుంది? యజమాని దగ్గరికి వచ్చేస్తుంది. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం. ఒక ఎద్దును దేవుడు చూపిస్తా ఉన్నాడు. ఎద్దులంటే జ్ఞానం మీకు లేదా? ఎద్దు వల్ల మీకు ఆరాధన లేదా? ఎద్దు వల్ల మీరు ఆ దేవుని ఘనపరచడం లేదా? యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనం చదవండి. హల్లెలూయా! చూడండి, దేవుడు అంటున్నాడు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల, అంటే తిరిగి రానుద్దేశించిన అంటే ఒకసారి ఏమైపోయా? నువ్వు తప్పిపోయావు, దూరం అయిపోయావు, నాకు దగ్గరగా లేవు నీవు. మరలా నీవు తిరిగి రావాలన్నా నా దగ్గరికే రావాలి కదా. లోకమంతా తిరిగిరా మళ్ళీ ఎక్కడికి రావాలి? ఆ దేవుని దగ్గరికే రావాలి. ప్రియులారా, మనం ఎన్ని చేసినా దేవుడి ఆధారం. ఆయన విడిచిపెట్టి మనం ఏమీ చేయలేం. అందుకే యోహాను సువార్త 15 అధ్యాయంలో అంటాడు కదా, 5వ వచనంలో ఏమంటాడు? నాకు దూరమే మీరేమీ చేయలేరు. దేవునికి దూరమే మనం ఏమీ చేయలేము. ఎద్దు యజమానిని తెలుసుకుంటుంది. ఎద్దు గురించి మనం చదివితే చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో కనబడతాయి. ఒక ఎద్దు గురించి ఆలోచన చేయండి. ఈ రోజుల్లో అయితే ఇప్పుడు మనకి ట్రాక్టర్లు వచ్చేసినాయి కదా. ఆ రోజుల్లో అయితే ఏం చేసేవారు? ఎద్దుల బండులు ఉండేవి. ఇప్పుడు కార్లు వచ్చేసినాయి. ఆ రోజుల్లో కార్లు లేవు. కార్లు లేనప్పుడు ఏం చేసేవారు? ఎద్దుల బండిల మీద ప్రయాణం చేసేవారు. పెళ్లికి వెళ్ళేవాళ్ళు ఎలాగెళ్ళేవారు? ఎద్దుల బండిల మీద వెళ్ళేవారు కదా. చాలా మంది నడిచి వెళ్తే ధనవంతులు ఎద్దుల బండి మీద వెళ్ళేవారు. ఈ రోజుల్లో కార్లు వచ్చేసినాయి. ఆ రోజుల్లో ఎద్దుల బండ్లే కాదు, ఆ పొలము దున్నాలన్నా ఎద్దులే, సామాను మోయాలన్నా ఎద్దులే, బండి కట్టాలన్నా ఎద్దులే, ప్రయాణం చేయాలన్నా ఎద్దులే. ఎద్దులు ఎంతగానో ఉపయోగించుకున్నారు. ఎద్దుకు అన్నిటికంటే ఉపయోగకరంగా కనబడుతుంది. ప్రత్యేకంగా మనం చూస్తున్నాం, ఎద్దు తన యజమానుని యొక్క దొడ్డే తెలుసుకొనును. హల్లెలూయా.
ఈ రోజున దేవుని దొడ్డి మీకు తెలుస్తుందా? దేవుని సన్నిధి నీకు అనుభవం ఉందా? దేవుని సన్నిధి ఎలా ఉంటుందో నీకు తెలిసినా? దేవుని ఆ యొక్క స్పర్శ ఎలా ఉంటుందో గుర్తించావా? దేవునితో మాట్లాడుతున్నావా? దేవునితో సహవాసం చేస్తున్నావా? నీ యజమాని గుర్తించగలుగుతున్నావా? ఒక నోరు లేని జీవి యజమాని గుర్తిస్తుంది, యజమాని కొరకు పనిచేస్తుంది, తిరిగి తన దొడ్డుకు వచ్చేస్తుంది, చీకటి అయిపోయిందని గుర్తిస్తుంది. మనము చీకటి లేదు, పగటి లేదు. మనుషులకు చీకటి అయితే మరీ మంచిది పాపము చేయడానికి. కానీ జంతువులు మాత్రం చీకటి అవగానే వాటి గూటిలోనికి అవి వెళ్ళిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నాం, ఎద్దుల గురించి ఆలోచన చేసినప్పుడు అది యజమాని ఎలాగైతే ఎరుగునో అటువంటి ఆలోచన మనకుందా? ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 28వ వచనం అంటున్నాడు. ఇక్కడ గమనించండి, దేవుడు అంటున్న మాట, వారి ఆలోచన లేని జనము. జనం ఎలాగైపోయారంట? ఆలోచన లేదు, బుద్ధి లేదు, వివేచన లేదు. అరే నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని ఆరాధించాలి, దేవుడు కృప చూపుతున్నాడు, దేవుడు నాకు సమస్తాన్ని ఇచ్చాడు, ఆయన దూరం కాకూడదు, ఆయనలో ఉండాలని ఆలోచన, వివేచన ఎవరికి లేదంట? జనానికి లేదంట. దేవుడే స్పష్టంగా చెప్తా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 4 అధ్యాయం 22వ వచనంలో, నా జనులు వివేకులు, అవివేకులు. ఏమంటున్నాడు? నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరుగరు.
నా జనులు అవివేకులు,
నా జనులు అవివేకులు, నన్ను ఎరుగరు.
వారు నన్ను ఎరుగరు. వారు మూఢులైన వారికి తెలివి లేదు.
వారు మూఢులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయుటకు వారికి తెలియదు, కానీ మేలు చేయట వారికి బుద్ధి చాలదు.
వారికి తెలియదు కానీ మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు.
ఎంత భయంకరమైన విషయం అండి. బుద్ధి చేయడానికంట ఏంటంట, మేలు చేయడానికి బుద్ధి సరిపోవట్లేదంట, బుద్ధి లేదంట చాలా మందికి, వివేచించడం లేదంట, కీడు చేస్తానికి ఆలోచన చేస్తున్నారు, మూఢులుగా ఉంటున్నారు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆలోచన పరిశుద్ధిగా జీవించాలి, దేవుని కొరకు జీవించాలి, పవిత్రంగా జీవించాలి, పాపంలో ఉండకూడదు. మన నోరు, మన ఆలోచనలు, మన పడక, మన చూపులు, మన ఆలోచనలు ఇవన్నీ దేవునికి ఇష్టంగా మార్చుకోవాలనే ఆలోచన, బుద్ధి ఎవరికి లేదంట?
జనులు.
మనుషులకు లేకుండా పోతా ఉంది. ఎంత భయంకరం! దేవుడు ఎంత బాధపడితే ఈ మాట చెప్తున్నాడో గుర్తించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాలి, ఎద్దు తన కామందును ఎరుగును. నువ్వు ఎరుగుతున్నావా నీ యజమాని? యజమానితో మాట్లాడుతున్నావా? యజమానితో సహవాసం చేస్తున్నావా? యజమాని చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటున్నావా? యజమానుడు ఏదైతే చేయమంటున్నాడో అదే చేస్తున్నావా? యజమాని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావా?
కేవలం లోకం, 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 పొలము, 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 పాడి, పాడి, లేకపోతే ఫలానా ఫలానా అనుకోవడం మంచిదే, చేయాలి. కానీ అందులో మొదటి స్థానం ఎవరిదో తెలిసినా దేవునిదై ఉండాలి. నువ్వేమి చేసినా దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా నువ్వు లోకమంతటి కొరకు ఎంత ప్రయాసపడినా, లోకమంతా సంపాదించుకున్నా కదా, ఏం ప్రయోజనం? ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుని యెడల మనకేం ప్రయోజనం?
తన ప్రాణమును పోగొట్టుకుని యెడల వానికి ఏమి ప్రయోజనం?
ఇంకా దేవుడు అంటాడు, వెర్రివాడా,
ఈ రాత్రి నేను నిన్ను ప్రాణమును అడుగుచున్నాను.
ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారా?
వారు అడుగుచున్నారు.
అన్ని సంపాదించుకున్న తర్వాత సుఖంగా ఉందాం అనుకుంటే దేవుడు ఆ రాత్రే ప్రాణం తీసేస్తాడు. ప్రయాసం, ప్రయాసం. ఓ దేవుని బిడ్డలారా, ఆ ప్రయాసలో యేసయ్య ఉండాలి, ఆ ప్రయాసలో యజమానుడు ఉండాలి, ఆ ప్రయాసలో యేసయ్య చెప్పినట్లుగా చేయాలి, ఆ ప్రయాసలో ప్రభుకి ఆరాధన ఉండాలి, ఆ ప్రయాసలో దేవుని సమర్పణ జీవితం ఉండాలి, ఆ ప్రయాసలో దేవుని చిత్తానుసారంగా నడుచుకోవడము ఉండాలి. అప్పుడే ఆ ప్రయాసం మనం అనుభవించగలుగుతాం. నీ కష్టార్జితం నీవు అనుభవిస్తావు అంటాడు 128వ కీర్తన మొదటి వచనములో. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎద్దు గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒక జంతువు గురించి ఆలోచన చేయండి, ఒక మూగ జీవి గురించి ఆలోచన చేయండి. ఎద్దు తన యజమాని ఎరుగును. ఎద్దు తన యొక్క ఏమి తెలుసుకుంటుంది? యజమానిని దొడ్డిని తెలుసుకోగలుగుతుంది. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం చూసినప్పుడు ఒక బండి కట్టారు, ఎద్దుల బండి. ఆ ఎద్దుల బండి మీద మందసాన్ని పెట్టి తీసుకుని వస్తా ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం, ఎద్దులు ఏం చేస్తాయి అంటే బరువును మోస్తాయి. ఏం మోస్తాయమ్మా? ఎద్దులు ఏం మోస్తాయి? బరువులు మోస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. పూర్వకాలంలో ఎంతో ప్రయాణానికి కానీ సామానానికి ధాన్యం మోయడానికి, బస్తాలు బస్తాలు ధాన్యం మోయడానికి కూడా ఎద్దుల బండ్లే ఉపయోగించేవారు కదా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎద్దు వలె ఒకరి భారం ఒకరు మోసేవారిగా ఉండాలి. యజమాని యొక్క భారం అంతా కూడా ఎద్దులు ఎలాగైతే మోస్తాయో మనము కూడా ఏం చేయాలి? భారం మోసేవారిగా ఉండాలి. ఎవరు భారాన్ని మోయాలి? యేసు ప్రభు అన్నాడు, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అని చెప్పాడు. మరి బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనములో చెప్పండి, ఒకరి భారములనొకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
ఇలాగ క్రీస్తు
క్రీస్తు యొక్క ఏంటంట నియమం ఏంటో తెలిసిన ఒకరి భారం ఒకరు మోయుట, ఒకరి భారం ఒకరు భరించుట, ఒకరి భారాన్ని ఒకరు మోయుట.
నియమం.
ఒకరి భారాన్ని ఒకరు అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
ఎద్దులు ఎలాగైతే భారాన్ని మోస్తూ ఉన్నాయో, బరువులు మోస్తున్నాయో, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ఏం చేయాలి? భారాన్ని మోసే వారు ఉండాలి. ఒకరి భారాన్ని ఒకరు, ఒకరి ప్రార్థన ఒకరు, ఒకరి దుఃఖాన్ని ఒకరు, ఒకరి వేదన ఒకరు, ఒకరి కష్టాన్ని ఒకరు. అవసరమైతే ఆర్థికంగా సహాయంలో, అవసరమైతే మాటలో, అవసరమైతే అనేక విషయాల్లో మోసుకోవడం అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరి భారం ఒకరు ఏం చేయాలి? మొయ్యాలి. అది క్రీస్తు యొక్క నియమము. అది ఇక్కడ రాయబడింది. క్రీస్తు నియమాలు పూర్తిగా నెరవేర్చింది. నీవు ఒకరి భారం ఒకరు మోస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే క్రీస్తు యొక్క నియమాన్ని నీవు నెరవేరుతున్నావు. హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చిన భారం ఒక ఎద్దు వలె భారాన్ని మోయడం అవసరము. నా భారం నేనే మోస్తాను, నా కుటుంబం కొరకు నేనే ప్రయాసపడతాను, నా కుటుంబం కొరకు నేనే ప్రార్థన చేసుకుంటానని ఆ యొక్క సెల్ఫిస్ట్ జీవితాన్ని ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరుల కొరకు ప్రయాసపడడం అవసరం. యేసు ప్రభు వారు కూడా ఆయన కొరకు ఆయన ఆలోచన చేయలేదు. యెషయా గ్రంథం 53 అధ్యాయం 11వ వచనం రాయబడుతుంది. ఆ తనకు కలిగిన వేదనను చూచి ఆయన తృప్తి నొందెను. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి, ఏం చేశాడంటే ఆయన? జనుల దోషములను భరించి యేసు ప్రభు వారు మన దోషములన్నింటినీ భరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారే నీ దోషాలు భరించాడు. మరి నీవేం చేయాలి? కష్టములు ఒకరు, ఒకరి వేదనలో ఒకరు నిలబడుట అవసరము. స్తోత్రం, హల్లెలూయా. కలిగిన ఎద్దు వలె భారం మోయట అవసరము. నా భారం నేనే మోస్తాను అనక ఇతరుల భారాన్ని మోసేవారిగా ఉండుట చాలా అవసరము. మూడో విషయాన్ని చూస్తే ఈ ద్వితీయోపదేశకాండం 14 అధ్యాయము 4, 5, 6 వచనాలు చూసినప్పుడు అక్కడ కొన్ని జంతువుల గురించి చెప్పాడు దేవుడు. ఏ జంతువులు తినాలి, ఏ జంతువులు తినకూడదు అనేది స్పష్టంగా అక్కడ రాయబడింది. అందులో మనం చూసినప్పుడు ఎద్దు, గొర్రె పిల్ల, మేకపిల్ల, దుప్పి, తర్వాత ఎర్ర జింక, తర్వాత దుప్పి, కారు మేక, ఇంకా జంతువులలో రెండు రెక్కలు కలిగినవై నెమరు వేయు జంతువులను తినవచ్చును. ఏంటంట? నెమరు వేయినది, నెమరు వేయు వాటిలోనిదే కానీ రెండు డెక్కలు గల వాటిలోనిదే కానీ నెమరు వేసి ఒంటి డెక్క గల ఒంటె, కుందేలు, పొట్టె కుందేలు అని వాటిని తినకూడదు, అవి మీకు హేయములు. ఏంటంటే ఇక్కడ నెమరు వేసే వాటినే తినాలి అన్నాడు. ఎద్దు ఏం చేస్తుంది? నెమరు వేస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎద్దు డెక్కలు గలదై నెమరు వేయును. నెమరు వేయుట. జంతువుని చూడండి, ఎద్దును చూడండి, అది ఏం చేస్తుందంటే తినిన ఆహారం మరలా కూర్చుని ఏం చేస్తా ఉంటది? పడుకుని చక్కగా నెమరు వేస్తా ఉంటది కదా. దానికి ఉన్న లక్షణం. పనిచేయడం మానేసి నెమరేస్తా కూర్చోదు. ఎంత త్వరగా తింటదో ఆహారం, తినివేసిన తర్వాత కూర్చుని లేదా పడుకుని అది నెమరు వేస్తా ఉంటది. నిలబడిన నెమరు వేస్తా ఉంటది, ఆహారం జీర్ణించుకుంటా ఉంటది. అలాగనే మనం కూడా ఏం చేయాలి? నెమరు వేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమిటి నెమరు వేయాలి? దేవుని వాక్యం నెమరు వేయాలి. ఆదివారం వాక్యం వింటున్నాం, ప్రతిరోజు వాక్యాన్ని చదువుతున్నాం, లేకపోతే ఆ రకరకాలుగా దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ వాక్యాన్ని ఏం చేసుకోవాలంటే నెమరు వేసుకుంటూ ఉండాలి. కనీసం అయిపోయిందంటే కాదు, ఎవరికి డబ్బులు ఇచ్చావో పోయిన వారం గుర్తుంటది, కానీ పోయిన వారం ఏ వాక్యం చెప్పారో గుర్తుండదు. కానీ దేవుని వాక్యం చాలా విలువైనది. రెండంచులు గల ఖడ్గం ప్రియ దేవుని బిడ్డలారా, అది నిన్ను చెక్కుతుంది, నిన్ను సరి చేస్తుంది. కనుక దేవుని వాక్యం సబ్బు లాంటిది అన్నాడు, దేవుని వాక్యము శుభ్రం చేస్తుంది, దేవుని వాక్యం సుత్తి లాంటిది అన్నాడు, దేవుని వాక్యం మనం సరి చేస్తుంది, ఖండిస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే నెమరు వేసుకుంటా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని ఏం వేయాలి?
నెమరు వేసుకో.
నెమరు వేయాలి, నెమరు వేస్తా ఉండాలి, గుర్తు చేసుకుంటూ ఉండాలి, జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. యిర్మీయా గ్రంథం 15 అధ్యాయము 16 వచనములో శారీరక కొరకు ఎలాగైతే భోజనం చేస్తున్నామో దేవుని వాక్యం కూడా మనకు అంత అవసరము. మన ఆత్మీయ జీవితం అభివృద్ధి చెందడానికి దేవుని వాక్యం లేకపోతే మనం అణగారిపోతాం, ఆత్మీయతలో బలహీనమైపోతాం, ఆత్మీయతలో చనిపోతాం. ఆత్మీయతలో చనిపోతే ఇక దేవుడు మనతో మాట్లాడడు, దేవుని రాజ్యానికి యోగ్యులుగా ఉండలేము. ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తించండి, దేవుని వాక్యాన్ని మాటి మాటికి ఏం చేసుకుంటూ ఉండాలి? నెమరు వేయాలి, జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. నీవు పని చేస్తున్నా, కష్టంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఇది ఎలా చేయాలి, అది ఎలా చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎక్కడ కోప్పడాలి, కోప్పడకూడదు, ప్రతి దాన్ని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే నీకేం జరుగుతుంది? పాపంలో పడటానికి అవకాశము ఉండదు. హల్లెలూయా. వాక్యాన్ని నెమరు వేసుకోకపోతే చెప్పండి, పాపంలో పడిపోతాం. ఎద్దు కానీ తిన్న ఆహారం కానీ నెమరు వేసుకోకుండా అలా ఉంచేసింది అనుకోండి, అది జీర్ణం అవ్వదు కదా, ఉబ్బిపోతుంది కడుపు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎలాగైతే తింటుందో, దాన్ని ఎలాగైతే నెమరు వేస్తుందో, అలాగే దేవుని వాక్యాన్ని నువ్వేం చేయాలి? నెమరు వేసుకోవడమే కాదు, అది అనుసరణలో పెట్టాలి. ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అనే ఆలోచన మనం కలిగి ఉండడం ఎంతైనా అవసరం. అందుకే అంటున్నాడు ఇక్కడ భక్తుడు, నీ మాటలు నాకు దొరకగా నేను భుజించితిని. దేవుని వాక్యాన్ని ఏం చేయాలి మనము?
ఆహారం వలె భుజించాలి. ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని చదివే అలవాటు ఉండాలి. ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే అలవాటు ఉండాలి. రోజుకి 3 సార్లు 4 సార్లు తినేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఆకలి వేస్తే షుగర్ బీపీలు ఉన్నవాళ్ళు అర్ధరాత్రి కూడా లేచిపోయి తినేవాళ్ళు ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, శారీరకమైన ఈ యొక్క ఆకలి కొరకే ఎంతో తింటున్నప్పుడు ఆత్మీయ స్థితి కొరకు నీవు ఆహారాన్ని, దేవుని వాక్యాన్ని ఎంత జ్ఞాపకం చేసుకుని ఎంత నీలోనికి తీసుకోవాలో గుర్తు చేసుకోనండి. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు రాబోతున్న దినాల్లో నిన్ను గుర్తించలేడు. దేవుని దూతలు కూడా నేను గుర్తించలేవు. ఎందుకంటే దేవుని వాక్యం నీలో ఉంటేనే నువ్వేం చేయగలుగుతావు? దేవుని ధ్యానం చేస్తా ఉంటావు. మర్చిపోవద్దు. ఓకే, ఇంకొక మాట కూడా చూడండి. సామెత గ్రంథం 14 అధ్యాయం 4వ వచనం. సామెత గ్రంథం 14, ఎద్దులు లేని చోట గాది యందు ధాన్యము ఉండదు. ఆ రోజుల్లో రైతులు అందరి దగ్గర ఎద్దులు ఉండేవి కదా. ఆ యోబు గారి దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయి చెప్పండి? 500 జతలు అంటే 500 బళ్ళు కట్టేవాడు మనోడు. ఎలీసా దగ్గర ఎన్ని ఉన్నాయి?
హల్లెలూయా.
12 జతలు 12 వరక పట్టుకుని దున్నుచుండెను. మొదటి రాజు గ్రంథం 19 అధ్యాయం ఉంటుందన్నమాట. స్తోత్రం, హల్లెలూయా. కనుక బైబిల్లో చాలా మంది ఉన్నారు భక్తులు. ఎక్కడైతే ఎద్దులు ఉంటాయో అక్కడ ఏముంటదంట? ధాన్యముండును, ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును. బైబిల్లో ఉన్న అబ్రహాము ఎలా ధనవంతుడే చెప్పండి. ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ పశువులు కాపర్లు. పశువుల ద్వారానే గొప్ప ధనవంతులు అయ్యారు. విస్తారమైన ధనము కలిగి ఉండేనా అని అబ్రహాం గురించి, ఇస్సాకు గురించి, యాకోబు గురించి చాలా స్పష్టంగా రాయబడింది. ఏమిటి వారు కలిగినవి? గొర్రెలు, గొడ్డులు అంటే పశువులు కలిగిన వారే బహు విస్తారమైన ధనవంతులు. ఆ రోజుల్లో మరి రైతులు అందరి దగ్గర ఈ ఎద్దులు ఉండేవి, అనేక అరకలు ఉండేవి కదా. కనుక ఇక్కడ అంటున్నాడు, ఎద్దులు లేని చోట కాదంది ఏముండదు? ధాన్యం ఉండదు.
ధాన్యం ఉండదు.
ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును. ఎద్దుల బలం అంటే ఎద్దులు బలమైనవి. చెప్పండి అందరూ, ఎద్దులు బలమైనవి, బలంగా పనిచేస్తాయి.
బలమైనవి.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉండాలంటే బలంగా ఉండాలి. ప్రభువులు ఎలా ఉండాలి?
బలంగా.
బలంగా ఉండాలి. ఎప్పుడు బలవంతులుగా ఉండాలి. ప్రార్థన చేయండి అంటే అమ్మ సిగ్గు అండి, పాట పాడిన అసలు పాడలేరండి. పాట పాడమన్నా సిగ్గే, బైబిల్ చదవమన్నా సిగ్గే, ప్రార్థన చేయమన్నా సిగ్గే. చాలా మంది ఉంటారు ఇలాగ 20-30 సంవత్సరాలు చూస్తారు కానీ వాక్యము తెలియదు, మరియమ్మ ఎవరో తెలియదు, యేసు ఎవరో తెలియదు, యోసేపు అంటే ఎవరో తెలియదు, దావీదు అంటే ఎవరో తెలియదు. ఎలాంటి జనాంగము, బలహీనులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎద్దు వలె బలంగా ఉండాలి. ఎద్దు వలె ఎప్పుడైతే నువ్వు బలంగా ఉంటావో విస్తారమైన వచ్చుబడి కలుగును.
హల్లెలూయా.
చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు ఎంతైతే బలంగా ఉంటావో అంత వచ్చి వాడి కలుగును.
హల్లెలూయా. స్తోత్రం.
నీవు ఎంతైతే ఆత్మీయంగా ఉంటావో అంత ఐశ్వర్యము నీకు కలుగును.
హల్లెలూయా.
భూలోకంలోనే కలుగును, పరలోకంలో కూడా కలుగును. చూసారా, డబల్ ధమాకా అంటారు కదా, రెండంతల ఆశీర్వాదం ఎక్కడ వస్తుంది? నీ ఆత్మీయతను బట్టే వస్తుంది. ఆత్మీయత లేకుండా బలహీనంగా ఉంటూ సీరియల్ చూసుకుంటూ రకరకాలైన లోకానుసారంగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదం నాకు ఇచ్చి అంటే ఎక్కడి నుంచి వస్తాయి ప్రియులారా? ప్రార్థనా జీవితం ఎంత కలిగి ఉంటావో, ఆత్మీయ జీవితం ఎంత కలిగి ఉంటావో, నిన్ను నువ్వు ఎంత బలంగా మారుతావో అన్ని బలమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి.
హల్లెలూయా.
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 బైబిల్లో భక్తులందరూ బలవంతులు కాబట్టి బలమైన కార్యాలు చేశారు. బలహీనులు ఎవరు చేయలేరు. ఆకాశం నుంచి అగ్ని దింపగలిగాడు ఏలియా, ఎర్ర సముద్రంలో పాయలు చేయగలిగాడు మోషే. ఎలా చేయగలిగారు అంటే అద్భుతాలు. వారు దేవునిలో బలవంతులు. కనుక ఈరోజు బలంగా ఉన్నావా, బలహీనంగా ఉన్నావా? ప్రార్థన చేయడం రాకుండా, సమయానికి ఆరాధనకు రాకుండా, నా నెలకు ఒక వారం వచ్చి 3 వారాలు మానేసి విశ్వాసులుగా ఉంటే ఎలా బలవంతులుగా ఉంటాం? కనుక నీవు బలంగా ఉండాలి, నీతో ఉన్న వారిని బలవంతులుగా చేయాలి. నీవు సిద్ధంగా ఉండాలి, నీతో ఉన్న సమూహమును సిద్ధపరిచి ఉంచాలి.
సిద్ధపరచు.
హల్లెలూయా. కనుక నా ఎద్దులు బలమైనవి. ఎద్దులు ఉన్న చోట ధాన్యం ఉండాలి. ఎద్దులు ఉన్న కాడ అంటే బలముగా ఉన్న కాడ విస్తారమైన ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. రెండవ సమూయేలు గ్రంథం 24 అధ్యాయము 22వ వచనం చూసినప్పుడు, అందుకు అరౌనా నా ఏలిన వాడవగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకుని బలి అర్పించుము, చిత్తగించుము. దహన బలికి ఎడ్లున్నవి, నూర్చు కర్ర, సామానులు, కట్టెలను అక్కరకు వచ్చును. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే దావీదు దేవునికి బలి అర్పిస్తా ఉన్నాడు అరౌనా అనే కళ్ళము దగ్గర. ఎందుకు? దేవుని ఉగ్రత వచ్చేసింది, జనాలు చనిపోతా ఉన్నారు, వేల కొలది ప్రజలు రోగం చేత చనిపోతున్నారు, దేవుని దూత వచ్చి ఒత్తుతా ఉంది. దేవుని ఉగ్రత తప్పించడానికి దావీదు ఏం చేస్తున్నాడు? అరౌనా అనే కళ్ళము దగ్గర దేవునికి బలి అర్పిస్తున్నాడు. ఎడ్లను తీసుకుని బలి అర్పించినట్లుగా చూస్తున్నాం. మన బైబిల్ గ్రంథంలో లేవీ కాండం కానీ, ఆ నిర్గమ కాండం కానీ, ద్వితీయోపదేశ కాండం కానీ, ఇవన్నింటిలో మనం చూస్తాం ఏంటంటే ఎద్దులు బలులు అర్పించడానికి ఉపయోగించేవారు. ఎద్దులు బలులు అర్పించడానికి ధనవంతులైన వారు ఏమర్పించేవారంటే దేవునికి ఎద్దులు బలిగా అర్పించేవారు. మధ్య తరగతి వారు ఏమర్పించేవారు దేవునికి అంటే గొర్రెలు మేకలు బలిగా అర్పించేవారు. దేవుని సన్నిధికి వచ్చారు. ఇప్పుడు మీరు మామూలుగా వచ్చి కూర్చున్నారు, కానీ ఆ రోజుల్లో అలా కాదు. ఏం చేయాలి?
వారమంతా ఏం చేశారు? పాపాలు ఏం చేశారు? దుర్మార్గత ఏదైనా చేసినప్పుడు అది ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. కనుక అది ఒప్పుకోవడానికి వచ్చినప్పుడు ఏం చేయాలి? పాప పరిహారార్థ బలిని తీసుకుని రావాలి. అది ధనవంతులు అయితే ఎద్దులు తీసుకొచ్చేవారు, మధ్య తరగతి అంటే గొర్రెలు మేకలు తీసుకొచ్చేవారు. ఇంకా కొంచెం పేదవాళ్ళు అయితే పావురమో బొవ్వో లేకపోతే పూరిలో ఇలాగా వారి సామర్థ్యము కొలది దేవుని సన్నిధి తీసుకొచ్చి అర్పించేవారు. ఆ ఎద్దులు మనం చూస్తా ఉన్నాం. ఎద్దులు ఏం చేయబడుతున్నాయి? దేవునికి బలులు అర్పించడానికి ఉపయోగపడ్డాయి. అలాగనే మనం కూడా మన స్థితిని బట్టి దేవునికి అర్పింపబడిన వారిగా ఉండాలి. రెండు, దేవునికి అర్పించే వారిగా ఉండాలి. దేవునికి ఎలాగైతే అవి అర్పించుకున్నాయో అలాగే మనం కూడా దేవా నీ చిత్తమైతే నా ప్రాణం నీకు అర్పిస్తున్నా, బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి లాభం అని దేవునికి మన జీవితాన్ని అర్పించగలిగిన వారమై ఉండాలి.
మరి లాభం.
హల్లెలూయా. అరే ఇవాళ కాకపోతే రేపైనా చనిపోతాం, ఎవరు ఉన్నాం, అవునా కాదా?
హల్లెలూయా.
ఎలాగ రేపు అంతే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు తేడా అంతే. కలిగిన మరి దేవుని కొరకు చనిపోతే ఉంటాం.
మహాధన్యం. హల్లెలూయా.
కనుక గుర్తించండి, దేవునికి బలి అర్పించుకోవడం అవసరము. మనం మన దేవునికి అర్పించుకోవాలి. ప్రభువా నీ కొరకే నేను అర్పింపబడిన జీవితాన్ని జీవిస్తానని అప్పగించుకోవాలి. రెండు, మనకున్న స్తోమతను మన స్థితిని బట్టి దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి. ఎద్దు వలె దేవునికి అంగీకారమైన పవిత్రమైనది. ఎందుకంటే జంతువు పవిత్రమైనది, అందుకే ఎద్దును దేవునికి అర్పించేవారు. అనుకున్నా ఉపయోగపడుతుంది, అది చనిపోయినా ఉపయోగపడే జంతువుగా ఉంది. మనం కూడా ఆ విధమైన జీవితం, ఒక ఎద్దు వలె దేవుని కొరకు ఉపయోగపడే జీవితం. ప్రభువా నేను నీ కొరకు ఒక కొవ్వొత్తు వలె కరిగిపోవాలి అని దేవునికి మనం అప్పగించుకోవడం అవసరము. ఒక పరిశుద్ధమైన ఎలాగైతే ఎద్దు దేవునికి అర్పింపబడిన పరిశుద్ధంగా ఉంటుందో అలాగనే దేవునికి అర్పింపడానికి మన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం అవసరం. చూసినప్పుడు ఈ ఎద్దులు నమ్మకమైనవి. ఎద్దులు ఎలాంటివి చెప్పండి? నమ్మకమైనవి, నమ్మకంగా పనిచేస్తాయి, తిరుగుబాటు చెయ్యవు. బ్రతికినంత కాలము, యజమానితో ఉన్నంత కాలం అవి ఏం చేస్తాయి తెలిసిన నమ్మకంగా పనిచేస్తానే ఉంటాయి, పని చేస్తూనే ఉంటాయి, పని చేస్తూనే ఉంటాయి. అలాగనే మనం కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఎద్దు వలె మనం కూడా ఎలా ఉండాలో తెలిసిన నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. మనం నమ్మకంగా ఉండాలి. దానికి పెట్టినా పెట్టకపోయినా, నీళ్లు పెట్టినా పెట్టకపోయినా అది ఎప్పుడు యజమాని దగ్గర నమ్మకంగా ఉంటుంది. ఇంకా దేవుని బిడ్డలారా, ఒక ఎద్దు వలె నమ్మకముగా ఉండడం అవసరము. మన జీవితంలో నమ్మకం అవసరము. చివరికి ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనం త్వరగా చదవండి. ఎద్దులు నాగలి దున్నుచు, ఎద్దులు ఏం చేస్తాయి? నాగలి దున్నుతా ఉంటాయి, దున్నుతా ఉంటాయి. ఎంత గట్టి ప్రాంతమైనా సరే, నెర్ల కొట్టేసిన భూమి అయినా సరే, నాగలితోటి ఎద్దు ఏం చేస్తుంది? లాగుతుంది కదా. వెనకాల నాగలి పెట్టి మనోడు లాగుతా ఉంటాడు. లాగుడు హే హే అని కొడతా ఉన్నప్పుడు ఎద్దులు ఏం చేస్తాయి చెప్పండి?
నెర్రగొట్టేసిన భూమి, గట్టుకున్న భూమిని లాగడం అంటే అంత కష్టం. అయినా సరే నేను లాగలేకపోతున్నాను బాబు అని కూర్చోవు, అవి లాగుతూనే ఉంటాయి, లాగుతూనే ఉంటాయి. అవునా కాదా? ఎంత గొప్ప విషయం. ఎద్దులకున్న ప్రాముఖ్యమైన లక్షణం ఏంటి తెలిసిన? కష్టపడే లక్షణం. ఏ లక్షణం దానికి? కష్టపడుతూనే ఉంటాయి, కష్టపడుతూనే ఉంటాయి. అవి చచ్చిపోయే వరకు కష్టపడుతూనే ఉంటాయి. అలాగే మనం కూడా ప్రియ దేవుని బిడ్డలారా కష్టపడే స్వభావం అవసరం. సామెతల 10 అధ్యాయం 4వ వచనంలో సొలొమోను అంటాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఏంటంట? శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును. బద్ధకంగా పనిచేసేవాడు ఏమవుతాడు? దరిద్రుడు అవుతాడంట. శ్రద్ధగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడు. సామెతల 12 అధ్యాయం 24వ వచనం అంటాడు, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రద్ధగా పనిచేసేవారు ఏలుబడి చేస్తారు. సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. సోమరులు ఎప్పుడు వెట్టి పనులే చేయాలా, పనికి మళ్ళీ పనులే చేయాలా, చెత్త పనే చేయాలా. కానీ శ్రద్ధగా పని చేసేవాడు ఏం చేస్తాడు? ఏలుబడి చేస్తాడు. శ్రద్ధగా పనిచేయడం అవసరం. చురుకుగా ఉండాలి. హెబ్రీ స్త్రీలు చురుకైన వారని చెప్పినట్లుగా మనం ప్రతి విషయంలో చురుగ్గా ఉండాలి. మీ పొలంలో ఎలాగైతే పని చేస్తున్నారో అలాగే దేవుని పనిలో కూడా ఎలా ఉండాలి? చురుకుగా ఉండాలి, శ్రద్ధగా పని చేయాలి. ఎంత శ్రద్ధగా పని చేస్తామో అంత ఐశ్వర్యవంతం, ఏలుబడి చేస్తాం. అంతేకాదు సామెత గ్రంథం 13 అధ్యాయం 4వ వచనం అంటాడు, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా నుండును. శ్రద్ధ గల వారి ప్రాణం ఎలా ఉంటుందంట?
పుష్టిగా.
శ్రద్ధగా పనిచేసేవాడు ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో కూర్చుని తినేవాళ్ళే ఏమవుతారు?
తెగుళ్ళు వస్తాయి.
అన్ని మొత్తం అన్ని జామ్ అయిపోతాయి, జంక్షన్లు అన్ని జబ్బులే ఉంటాయి లోపల కదా. పని చేయడం అవసరము. కష్టపడండి, పని చేయండి. పని చేయడం మంచిది, ఆరోగ్యానికి మంచిది. 10 రూపాయలు లాభకరంగా ఉంటుంది. పని చేయడం వల్ల అది దేవుని యొక్క ఆశీర్వాదం కూడా ఉంటది. శ్రద్ధగా పని చేసే వారి ప్రాణం పుష్టిగా ఉంటది. అంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతాడు శ్రద్ధగా పనిచేసేవాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక పని చేసే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతారని దేవుని లేఖనం చాలా స్పష్టంగా రాయబడింది. సామెత గ్రంథం 21వ అధ్యాయము 5వ వచనం అంటున్నాడు, శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు. శ్రద్ధగా పనిచేసే వారి ఆలోచనలు ఎంత ఆశీర్వాదం. శ్రద్ధగా పనిచేసేవాడిని అడుగుతాడు, ఏమంటే మీరు ఎలా చేస్తారంటే పొలం 25 ఎకరాలు ఎలా చేస్తారు, 30 ఎకరాలు ఎలా చేస్తారు, మీకు 40 ఎలా పండింది, 50 ఎలా పండింది అని ఎవరిని అడుగుతాడు?
పని చేసేవాడే కదా అడుగుతారు. పని చేయకుండా ఇంట్లో కూర్చున్నామని అడుగుతారు ఎవరన్నా? అడగరు. అదే అంటాడు ఇక్కడ, శ్రద్ధయు గల వారి యోచనలు లాభకరం. పని చేసేవాడిని, లాభం సంపాదించేవాడిని నలుగురు అడుగుతారు. టీవీ వాళ్ళు వస్తారు, మీడియా వాళ్ళు వస్తారు, అడుగుతారు, మీరు ఎలా పండించారండి, ఏం వేశారు, ఏ మందు కొట్టారు, రకరకాలుగా ప్రజలు అడిగి ఎంతో ఉన్నతమైన స్థితిలో వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది శ్రద్ధగా పనిచేసేవాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక శ్రద్ధగా పనిచేసేవాడి యొక్క ఆలోచనలు కూడా ఎంతో లాభకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు జ్ఞాపకం చేసుకుందాం. ఎద్దు వలె మనం కష్టపడే వారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎద్దు తన కాలమందు యజమాని ఎరిగి ఉంటుంది. అలాగే మనం కూడా కాలమందు, కాలం అంటే యేసయ్య రాకడ కాలం రాబోతుంది కనుక, యేసయ్య రాబోతున్నాడు కనుక కాలం ఎరిగిన వారే యజమాని ఎరిగి ఉండుట అవసరము. రెండు, బరువు మోస్తుంది. అలాగే మనం కూడా ఒకరొకరు కష్టములను అర్థము చేసుకుని బరువు మోసేవారు ఉండాలి. మూడు, అది నెమరు వేస్తుంది. అలాగే మనం కూడా దేవుని వాక్యాన్ని మాటి మాటికి నెమరు వేసుకుంటూ ముందుకు సాగాలి. నాలుగు, బలమైనవి. అలాగే మనం కూడా ప్రభులో బలంగా ఉండాలి. ఐదు, అవి బలి అర్పించబడతాయి, పరిశుద్ధమైన జంతువుగా కనబడతా ఉంది. అలాగే మనం కూడా ఉన్నత స్థితిలో దేవునికి పరిచర్య చేసేవారు ఉండాలి, దేవునికి అర్పించుకునేవారు ఉండాలి. ఆరవది, నమ్మకమైనవి, మనం చనిపోయే వరకు ప్రభులో నమ్మకం ఉండాలి. ఏడు, కష్టపడి పని చేస్తాయి. అలాగే దేవుని పనిలో మనం కష్టపడి పని చేయాలి. దేవుడు ఆ విధమైన మనస్సును మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ప్రార్థన.